నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th ఫిబ్రవరి 2025 బుధవారం సాయంత్రం ఈ వీడియో ఇస్తున్నా. ఇది మారుతి Vitara Brezza ZA plus top model బండి. 2021వ నెలలో తయారైంది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు జీవితకాలం ఉంటుంది. 2025 ఫిబ్రవరి 27 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. 60,000 change, complete showroom track ఉంది. ఒక పోలీస్ ఆఫీసర్ది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, steering controllers, alloy wheels, ABS, four power windows, power steering, inbuilt navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యున్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 20,000, ఆయన 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఇదే మారుతి కంపెనీల లాస్ట్ వెహికల్ సార్, డీజిల్ బండి మారుతి విటారా బ్రిజాల. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది సార్. ఇంజన్ మొత్తం సిల్ ఉంది, ఎక్కడ ఇంజన్కు పానవేట్లేదు. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు, పోలీస్ ఆఫీసర్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బానటే ఏపిలా ఈ డోర్కు గీతలు ఉన్నాయి. బండి డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. అలాయ్ వీల్స్ కూడా బ్లాక్ కలర్ ఉంటాయి. టైర్లు మాత్రం 50-60% ఉన్నాయి. బండ్లో ఎక్కడ రస్టింగ్ లేదు సార్, ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 63,416 kilometers తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, auto climate control AC, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. నావిగేషన్ చిప్ కూడా ఇందులోనే ఉంది సార్. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. లోన్ కోతే లోన్ కూడా వస్తుంది. 2025 ఫిబ్రవరి 27 తారీఖు దాకా, అంటే ఇంకొక 8 రోజులు మాత్రమే ఇన్సూరెన్స్ ఉంది. ఈలోపు ఎవరన్నా కొనుక్కుంటే ఇన్సూరెన్స్ ఆయన కట్టియడు. ఒక కట్టిస్తానా లేదా అనేది డౌటే. ఒకవేళ అయిపోయినా మనకు సీసీ కొట్టిస్తారు, మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది, dickey door original, dickey glass original. Stepney seal లేదు, స్టెప్ని రెండు మూడు సార్లు వాడినట్టున్నారు. డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతి Vitara Brezza ZA plus, Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.